పేరు?
శ్రీనివాసులు.
శ్రీనివాసులు. ఎట్లుంది గోవిందపల్లిలో?
గోవిందపల్లి ప్రజలు నీటితో చాలా ఇబ్బంది పడుతున్నారు.
ఆ!
ఒక విషయం ఏంటంటే TDP తరపున కానీ కాంగ్రెస్ తరపున కానీ ఎటువంటి అభ్యంతరం ఏం లేదు.
హ్మ్.
కాకపోతే మెయిన్ ముఖ్యంగా వాటర్ కావాలి జనాలకి.
హ్మ్.
ఒకళ్ళు వచ్చి ఏమంటారు, మా పార్టీ పంచుతున్నారు, మా పార్టీ నీళ్ళు వస్తున్నారు. ఆ సమస్యలు అనేటివి ఏం లేకుండా ప్రశాంతంగా ఎవరైనా సరే ఏ బజార్కైనా ఎస్టీ కానీ ఎస్సీ కానీ ఓసీ కానీ బీసీ కానీ నీళ్ళు ఎక్కడైతే లేవో అక్కడ వచ్చి ట్యాంకును వదిలిపెడితే వాళ్ళకై వాళ్ళు పట్టుకొని పోతారని చెప్తున్నాను నేను.
ట్యాంక్ అంటే కుళాయిలు వేసుకోవాలని చెప్తున్నారు కదా!
కుళాయిలు లేవు కదా, వాటర్ లేవు, వాటర్ లేవు.
హ్మ్. వాటర్ లేవు.
నీటిలో ఇప్పుడు భూగర్భంలో నీరే లేదు.
ఓకే.
కనీసం మినిమం 350 అడుగులు బోర్ వేసినా కూడా లేవు.
బోర్ వేస్తేనే వాటర్. ఆ!
మొన్న రీసెంట్గా కూడా ఎస్పీజీ చర్చి దగ్గర గ్రామ సర్పంచ్ 400 అడుగులు వేసినాడు, కానీ దాంట్లో కూడా నీళ్ళు లేవు.
హ్మ్. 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 సరే, ఇప్పుడు ప్రచారానికి వస్తే ఏం చెప్తుర్రు నాయకులు?
ఎవరు మేము వేపిస్తాం మేము చేస్తాం అంటారు.
హ్మ్. మీరు అడగరా? 5 ఇయర్స్ నుంచి ఏం చేశారు?
ఎవరు అడుగుతాము చూస్తాము ముందు గెలిపించండి అంటారు.
ఇప్పుడు వస్తున్నారు.
ఎవరు కాంగ్రెస్ అని కాదు, TDP అని కాదు, ప్రతి ఒక్కరు అదే మాట చెప్తారు.
హ్మ్. సరే, ఫైనల్‌గా ఇప్పుడు మరి ప్రస్తుతం ఉన్న ఇప్పుడు పాలన ఎట్లుంది, జగన్ పాలన?
వీళ్ళని కాదు, ఫైనల్గా మా బాధ మేము పడుకోవాలా. జగన్ పాలన ప్రస్తుతానికేం బాగానే ఉంది, ప్రస్తుతానికేం బాగానే ఉంది.
హ్మ్. ఆ! మరి పాలనలో మార్పు కావాలా? ఇదే పాలన కొనసాగితే బాగుంటదా?
మార్పు అంటే యాడికి మార్పు, పావులు ఇస్తున్నారు, 3 రూపాయలు 3 పావులు దెంగి తింటున్నారు. ఎవరైనా సహజమే, అది కామన్.
హ్మ్.
అది జనాలకు అందేది పావులా, తీసుకునేది రూపాయి 3 పావులు వాళ్ళు తీసుకుంటున్నారు.
అంటే మార్పు కోరుతున్నావా అయితే? హ్మ్. హ్మ్.
మనకేమో పావులు చెప్పి వాళ్ళు రూపాయి 3 పావులు తీసుకుంటున్నారు.
హ్మ్. గవర్నమెంట్ ఇదే ఉండనా? చేంజ్ కావాలా?
చేంజ్ అయినా కాకపోయినా పరిపాలించే వాళ్ళు ఎవరైనా ఒకరు న్యాయంగా పరిపాలిస్తే
హ్మ్.
పాలన ఈ పాలన అయినా ఏ పాలన అయినా ప్రజలను వచ్చే పాలన, ప్రజలను గురించి ఆలోచించేసేవారు ఎవరైనా ఓకే.
ఓకే. అది ఎవరు అనుకుంటున్నావు? ప్రజల గురించి ఆలోచించే పార్టీ.
ప్రజల గురించి వచ్చేవారు ఎవరైనా సరే, ఈరోజు జగన్ వచ్చినా కూడా ఈ పేరును ఆలోచన చేసుకుని ఇంత జనాలను ఈ విధంగా ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి దాన్ని అనుగ్రహించి ఎవరైనా సరే ఇంకా కొంచెం అభివృద్ధి చేయాలని చెప్పేసి ఇది చేసుకోవచ్చు.
రైట్.
ఓకే.